ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2024 దసరా దేవి శరన్నవరాత్రుల 5వ రోజు శుద్ధ పంచమి. ఈ తిథి ప్రారంభం 2024 అక్టోబర్ 7 సోమవారం ఉదయం 6:02 నుండి ప్రారంభమయ్యి 2024 అక్టోబర్ 8 మంగళవారం ఉదయం 6:54 వరకు ఈ పంచమి తిథి ఉన్నదండి. నక్షత్రం అనురాధ. 5వ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున పసుపు రంగు లేదా బంగారు రంగు గల చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. పసుపు పువ్వులతో అమ్మవారిని అర్చిస్తారు. ఈ రోజున శ్రీ మహాచండీదేవికి కట్టె పొంగలి, చలివిడి, వడపప్పును నివేదన చేస్తారు. ఈ రోజున అమ్మవారిని మహాచండీ స్తోత్రాలు లేదా అష్టోత్తరాలతో, మంగళ చండికా స్తోత్రాలతో అమ్మవారిని అర్చించాలి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన శత్రుపీడ నశిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణులకు స్వయంపాక దానం దక్షిణ తాంబూలంగా ఇవ్వాలి.